अरे पीछे जाओ, पीछे जाओ, सरवर भाई, नको इधर।
ఇది ఇలా ఉండగా చందు వెళ్ళి ఈ సెటిల్మెంట్ లో దాదాపు 12 లక్షలు ఆ బాలిరెడ్డి బిల్డర్ నుంచి కలెక్ట్ చేశాడు. అయితే ఇందులో రాజేష్ కు ఏమాత్రం అమౌంట్ ఇవ్వకుండా అతను కొంత సొంతంగా ఈ డబ్బులు అవసరానికి వాడుకున్నాడు. ఈ విషయంలో కూడా డిఫరెన్సెస్ వచ్చాయి. తర్వాత ఈ రాజేష్ కు అలియాస్ రాజన్నకు ఒక మహిళతో వివాహేతర సంబంధం ఉంది. చివరగా ఈ చందు గతంలో 2022లో ఒక మర్డర్ కేసులో అక్యూజ్డ్ ఈ మృతుడు కూడా. ఇది ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 676/2022లో ఒక man missing subsequently converted to murder case, ఇందులో A2గా అక్యూజ్డ్గా ఉన్నాడు. అయితే ఇవన్నీ బ్యాక్డ్రాప్లో, ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు వీళ్ళ మధ్యలో కొంత డిఫరెన్సెస్ డెవలప్ అవడము, తనకు ఒక లాంటి ఈ పార్టీ యాక్టివిటీస్లో పాల్గొనకుండా తన సపోర్టర్స్లో ఒక చెడ్డ పేరు తీసుకురావడంతో పగ పెంచుకున్నాడు ఈ రాజన్న ఎలియాస్ రాజేష్ అనే వ్యక్తి. ఎలాగైనా ఇతన్ని ఎలిమినేట్ చేయాలని చెప్పి చాలా మందితో డిస్కస్ కూడా చేశాడు. ఈ క్రమంలో రాయుడు అండ్ సుధాకర్, మున్నా వీళ్ళందరూ కూడా ఈ ఎల్బీ నగర్ లో జరిగిన మర్డర్ కేసులో అక్యూజ్డ్. వీళ్ళందరి మధ్యలో ఈ విషయాన్ని ప్రస్తావించగా ఈ విషయాన్ని పార్టీ పెద్దలైన కొంతమంది లీడర్స్ వాళ్ళ వద్దకు వెళ్ళి చెప్పడం జరిగింది. ఆ క్రమంలో ఈ వీళ్ళిద్దరిని బోత్ పార్టీస్ని పిలిపించి పార్టీ లీడర్స్ వీళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదిర్చడానికి ప్రయత్నం కూడా చేశారు. అప్పటికి విషయం సద్దుమణిగినా మనసులో పెంచుకున్న ఈ పగ అనేది అలా రగులుతూ ఉంది ఈ వ్యక్తి.
అయితే అతను చూసి ఎలాగైనా ఇతన్ని అంతమొందించాలని చెప్పి గతంలో కూడా ప్రయత్నం చేశాడు. తనకు తెలిసిన కొంతమంది కాంటాక్ట్ ఉన్న వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ఉన్న వ్యక్తులను వాళ్ళని సంప్రదించి ఇతన్ని ఎలిమినేట్ చేయాలని చెప్పి రాజన్న గతంలో కొంత డబ్బు కూడా చెల్లించడం జరిగింది. కానీ ఇది ప్లాన్ అనేది ఎగ్జిక్యూట్ కాలేదు. అయితే ఈసారి ఎలాగైనా ఇతన్ని అంతమొందించాలని గత 1-1.5 మంత్ నుంచి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ తనకు ఉన్న పరిచయాల మేరకు ఏడుకొండలు మరియు శ్రీను వీళ్ళందరితో కలిసి ఇలా దీన్ని ఎగ్జిక్యూట్ చేయాలని చెప్పి వాళ్ళను ప్లాన్ ఎక్స్ప్రెస్ చేశారు. తర్వాత వాళ్ళకున్న కొద్దిగా పరిచయాల మేరకు ఆంధ్రప్రదేశ్ ఉన్న కొంతమంది నేరస్తులు వీళ్ళకు పరిచయం అయ్యారు. ఇందులో మనకు ఈ వీళ్ళందరూ కలిసి ఈ 13వ తేదీ 14వ తేదీ నాడు ఈ మధ్యలో హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఉప్పల్ బాగాయత్లో, ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది, అక్కడ ఒక రూమ్ తీసుకొని అక్కడ షెల్టర్ తీసుకున్నారు. అదే రోజు మన లోకల్ చైతన్యపురిలో ఉన్న ఒక లోకల్ కార్ రెంటర్స్ లో ఒక స్విఫ్ట్ కార్ ని హైర్ చేసుకొని దానికి పేమెంట్ చేసి ఏడుకొండలు దాన్ని సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ ఆ కార్లో ఇక్కడికి వచ్చారు. ఇది మార్నింగ్ ఎగ్జిక్యూట్ చేయాలని చెప్పి అంతకు ముందు చేసిన రెక్కిని తీసుకొని మనసులో పెట్టుకొని ఈ టైంలో 7 గంటల ప్రాంతంలో సుమారు ఎవ్రీడే మార్నింగ్ ఇతను వాకింగ్ వస్తాడు అని చెప్పి అక్కడ అటాక్ చేయాలని చెప్పి ప్లాన్ చేసి వాళ్ళను సుమారు పొద్దున్న 5 గంటలకే మర్డర్ చేసిన రోజే 5 గంటలకు బయటికి తీసుకొచ్చి అతను ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేయడం జరిగింది. ఇది చైతన్యపురి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉంది. అయితే ఆ టైంలో ఈ మృతుడు చందు కాకుండా వాళ్ళ భార్య మరియు కూతురు బయటికి వచ్చి వాళ్ళు వాకింగ్ అనేది బయలుదేరారు. అక్కడ లేరనుకొని కొంచెం అక్కడ కమోషన్ వచ్చి వాళ్ళు అక్కడ నుంచి కదిలి ఇతను లేడు కాబోలు అని చెప్పి పక్క జరగడం జరిగింది. కానీ వెంటనే కాసేపట్లో ఈ మృతుడు చందు బయటకు వచ్చి తన వెహికల్ తీసుకొని వచ్చి టూ వీలర్ పైన భార్యను కూతుర్ని వెంట పెట్టుకొని Shalivahana Nagar park Malakpet PS limits కు వచ్చారు. సో ఆ లోపల రౌండ్స్ వేసిన తర్వాత ఇతను ఉన్నాడని నిర్ధారించుకున్న తర్వాత ఈ దొంతి రాజేషు, కుంభ ఏడుకొండలు, శ్రీను, అర్జున్ జ్ఞానప్రకాష్, రాంబాబు మరియు కందుకూరి ప్రకాష్ ఈ ఆరుగురు ఈ యొక్క కారులో వచ్చేసి అతని కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే వీరితో పాటు కారం ప్యాకెట్ ని తీసుకొచ్చి అతన్ని న్యూట్రలైజ్ చేసి తర్వాత ఒకవేళ వెపన్ ఏమైనా ఫైరింగ్ జరపకపోతే ఏదైనా లాస్ట్ మినిట్ అవసరం వస్తే వాళ్ళని చంపాలనే ఉద్దేశంతో ఈ కొబ్బరికాయలను కొట్టే కత్తిని కూడా సమకూర్చుకున్నారు. అది ఇంకా ప్రస్తుతం రికవరీ కాలేదు. అయితే వెంటనే తను బయటకు రావడం చూసి ఇతని పైన ఫైరింగ్ చేశారు. మెయిన్లీ ఫైరింగ్ చేసింది అర్జున్ జ్ఞానప్రకాష్ అనే వ్యక్తి మరియు శ్రీను ఈ యొక్క చనిపోయిన వ్యక్తి పైన ఫైర్ చేశారు. ఇందులో 2 వెపన్స్ వాడారు. ఒకటి పిస్టల్, అందులో దాదాపు 5 రౌండ్స్ ఉన్నాయి, మరొకటి రివాల్వర్ అందులో 6 రౌండ్స్ ఉన్నాయి. ఈ బండిని నడిపింది ఏడుకొండలు అనే వ్యక్తి. దీనికి పేమెంట్ చేసి మరి అతను తీసుకొచ్చాడు ఈ వెహికల్. మనకు కొన్ని ఈ రెంటల్ కార్లో డ్రైవర్ లేకుండా వాళ్ళు కార్ మనకు రెంట్కి ఇచ్చేస్తారు, మనం పేమెంట్ చేస్తే. అలాంటి సమకూర్చే సంస్థ నుంచి ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. ఇతను బయటకు వచ్చి ఈ వెస్ట్ గేట్ నుంచి ఈ మృతుడు బయటికి రాగానే అతని క్లోజ్ రేంజ్ లో మరి దగ్గరగా అతని పైన కాల్పులు జరిపారు. ఫస్ట్ కారం జల్లి అతను న్యూట్రలైజ్ అయ్యి తేరుకునే లోపల కాల్పులు జరిపారు. అయితే ఇదంతా తర్వాత నిర్ధారించుకోవడానికి కూడా మరియు దొంతి రాజేష్ ఎలియాస్ రాజన్న మరొకసారి తను కూడా వెపన్ తీసుకొని కాల్పులు జరపడం జరిగింది. మృతుడు అక్కడే స్పాట్ లో చనిపోయాడు. ఇక్కడ నుంచి వాళ్ళు ఎస్కేప్ అయిన తర్వాత వాళ్ళందరినీ పక్కన మెయిన్ రోడ్ పైన డ్రాప్ చేసి ఈ స్విఫ్ట్ వెహికల్ ని ఆ యొక్క సంస్థకు మళ్ళీ అప్పచెప్పి అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాడు. తర్వాత వాళ్ళందరూ ఈ ఉప్పల్ బగాయత్తో కలిసిన తర్వాత ఇక్కడ నుంచి కోదాడ వరకు వెళ్ళి అక్కడ నుంచి ఎస్కేప్ అయ్యారు. అయితే ఇంత మొదలు మీకు చూపించిన బంగారం విషయం సంబంధించి అర్జున్ జ్ఞానప్రకాష్ అనే వ్యక్తి, ఇతను అతనితో పాటు మరిద్దరు రాంబాబు అండ్ నాగేశ్వరరావు అనే ఇద్దరితో కలిసి విశాఖపట్నం నగరంలో ఒక దొంగతనం చేసిన తర్వాత 13వ తేదీ నాడు హైదరాబాద్కి రావడం జరిగింది. వాళ్ళు దొంగతనం చేసిన తర్వాత పంచుకున్న నగల్లో ఇది కొంత భాగం. అయితే ఈ కారును తరిచి చూడగా అక్కడ కారును వదిలేసిన తర్వాత మా దర్యాప్తులో ఈ కార్ని వెరిఫై చేస్తే ఆ కారు పైన ఒక ఫింగర్ ప్రింట్ మాకు బయటపడింది. ఈ ఫింగర్ ప్రింట్ అర్జున్ జ్ఞాన ప్రకాష్, ఇతను నేటివ్ ఆఫ్ చెన్నై, కానీ వీళ్ళు సెటిల్ అయిందంతా నెల్లూరులో. ఇతను అక్కడ కొన్ని క్రైమ్స్ లో కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. దానిపైన డెవలప్ అయిన ఫింగర్ ప్రింట్ మా finger print team Hyderabad city నుంచి వచ్చి వాళ్ళు ఆ కార్ పైన ఉన్న క్లూస్ అని వెరిఫై చేసి అక్కడ ఒకటి ఫింగర్ ప్రింట్ బయటపడింది. దానితో మేము ఇది లింక్ చేశాము. అంటే ఇది ప్యారలల్ గా నడుస్తుంది. టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఇందులో యాక్టివ్ గా చేయడంతో పాటు లా అండ్ ఆర్డర్ టీమ్స్ కూడా ప్యారలల్ చేస్తున్న దర్యాప్తులో ఒక్కొక్క విషయము బయటికి రావడము, వెలుగు చూడడము, ఆ రెండింటిని కనెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్లారు. మర్డర్ జరిగినప్పటి నుంచి కంటిన్యూస్ గా మానిటర్ చేసి specially task force team south east zone inspector వారి team, south zone team inspector వాళ్ళ teams, additional DCP task force వారి ఆధ్వర్యంలో శ్రీ అందే శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీంలు నిరంతరం శ్రమించి ఈ క్లూస్ అన్నింటినీ బయట పెట్టడం జరిగింది. కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ వల్ల, కొన్ని సిడిఆర్ అనాలిసిస్ వల్ల, కొన్ని టవర్ డంప్స్, సీసీటీవీ ఫుటేజ్, ప్రత్యక్ష సాక్షులు మరియు మృతుడి యొక్క భార్య, కూతురు వీళ్ళందరి స్టేట్మెంట్ తీసుకొని ఒక కంక్లూజన్ కి వచ్చిన తర్వాత వీళ్ళని ట్రేస్ చేయడము, చేజ్ చేయడము ప్రయత్నం చేశారు. అలా మేము ఉండగా నిన్న రాత్రి ఆంధ్రప్రదేశ్లోని కావలి చెక్ పోస్ట్ దగ్గర నియర్ బై ఆ ప్లేస్ లో మాకు వీళ్ళు తారసపడ్డారు. వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో అర్జున్ ని, జ్ఞానప్రకాష్ ని, మరొక వ్యక్తి కూడా ఉన్నాడు. కానీ అతనికి ఈ విషయంలో సంబంధం లేదు. అతని వెహికల్లో మాత్రమే వెళ్ళారు. వీరి ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారించగా ఈ అర్జున్, జ్ఞానప్రకాష్ మరియు రాంబాబు ఇద్దరు ఒప్పుకోవడము, వాళ్ళు ఇచ్చిన లీడ్స్ ప్రకారము జనగామ డిస్ట్రిక్ట్ ప్రాంతంలో ఈ మెయిన్ అక్యూజ్ అయిన దొంతి రాజేష్, ఏడుకొండలు అండ్ ఈ కందుకూరి ప్రకాష్ ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ కేసులో ఈ కాన్స్పిరసీలో మొత్తం ఇన్వాల్వ్ అయ్యి యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసిన మొత్తం ఐదుగురు, ఆరుగురు. ఇందులో ఐదుగురిని అరెస్ట్ చేసి ఇప్పుడు మేము ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఈ కేసు యొక్క వివరాలు. ఇంకా దీంట్లో వెరిఫై చేయాలి. ఈ వైజాగ్ లో జరిగిన దొంగతనం గాజువాక పోలీస్ స్టేషన్ లో దొంగతనం జరిగింది. కొద్దిగా మమ్మల్ని మిస్గైడ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ప్రశ్నించిన తర్వాత విషయాలన్నీ కూడా మాకు బయటకు వచ్చాయి. ఇది నేరానికి సంబంధించింది కాదు, ఈ బంగారం అంతా ఇది దొంగతనానికి సంబంధించింది. ఈ వైజాగ్ సంబంధించి వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ వాళ్ళ మధ్యలో డెవలప్ అయిన గ్రడ్జెస్, కొన్ని ఇల్లీగల్ అఫైర్స్ ఉన్న అనుమానాలు, తర్వాత పార్టీలో జరిగిన వ్యవహారాల వల్ల ఈ మర్డర్ చేశారు. ఇందులో ఇంకేమైనా లీడర్స్ ఉన్నారా, తర్వాత ఇంకేదైనా యాక్టివిటీ ఉందా లేదన్నా ఇంకా దర్యాప్తులో ఇంకా మాకు పూర్తి విషయాలు తెలుస్తాయి.
ముందే చంపుతామని తెలిసినాక సిపిఐ లీడర్లు మాట్లాడేది, కూర్చోబెట్టి మర్డర్ చేయాలని ప్లాన్ చేసినారు. పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు?
ఇది వాళ్ళు పార్టీలో చాలా క్లోజ్ గా తిరిగిన వ్యక్తులు.
ఏ ఆగండి ఆగండి భయ్యా, రుకో.
వాళ్ళందరూ తిరిగినప్పుడు వాళ్ళ మధ్యలో గతంలో క్లోజ్ గా పనిచేసి పార్టీ నిర్మాణాన్ని కూడా ఎంతో కృషి చేసిన వాళ్ళు. దీని ఒక నేరం కాకుండా వాళ్ళిద్దరి మధ్యలో డెవలప్ అయిన ఒక గ్రజ్ లాగా పరిగణించారు.
హలో హీరో.
వాళ్ళని పాసిఫై చేసిన తర్వాత కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. అది ఇష్యూ వాళ్ళ మధ్యలో సయోధ్య కుదిరి సమస్య పోయింది. అయినా సరే దాన్ని ఇంకా అలాగే పెట్టుకొని రాజేష్ దీన్ని అడ్వాన్స్ చేశారు.
ఈ వెపన్స్ ఎక్కడ నుంచి తీసుకొచ్చారు?
సంబంధించి పాత కక్షలు అంటున్నారు, అక్రమ సంబంధం అంటున్నారు.
ఈ వెపన్స్ ఎక్కడ నుంచి తీసుకొచ్చారు? ఈ వెపన్స్ ఎక్కడ నుంచి?
ఈ వెపన్స్ ఈ సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీకి చెందిన రాజేష్ గతంలో కొంత వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి. అతని వద్ద ఉన్నాయి ఈ రెండు వెపన్స్, కొన్ని సంవత్సరాలుగా ఉన్నాయి, 2018 నుంచి ఉన్నాయి. అయితే అవి ఉండడంతో పాటు వాటి లైవ్ రౌండ్స్ కూడా ఉన్నాయి. అతను మాత్రమే తెచ్చుకున్నాడు, ఇంకా వేరే రోల్ లేదు ఇది. బట్ అది కూడా కొంత దర్యాప్తు చేసి బయటకు తీస్తారు.
ఎప్పుడైనా యూజ్ చేశారా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం యూజ్ చేశాడు. అది యూజ్ చేసే ముందు కూడా దాన్ని అది బాగా పనిచేస్తుందా లేదా అని కూడా రౌండ్స్ తీసేసి దాన్ని కొంచెం యాక్టివిటీ కూడా చెక్ చేశాడు.
సార్, ఇప్పుడు పాత కక్షలు అంటున్నారు, అక్రమ సంబంధం అంటున్నారు. అసలు అక్రమ సంబంధానికి సంబంధించి ఏమైనా
ఇప్పుడు కొంతమంది సాక్షులు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ మధ్యలో సంబంధం ఉంది అని చెప్పి బయటికి వచ్చింది.
రాజేష్ భార్యతో?
కానీ తన చనిపోయిన వ్యక్తికి తన భార్యతో సంబంధం ఉందన్న అనుమానంతో కూడా చేశాడు. సో ఈ వీరి మధ్యలో జరిగిన ట్రాన్సాక్షన్స్ లో ఇది కూడా ముఖ్య కారణం.
గుంటూరు నాగోల్లో జరిగిన గుడిసెల
తగలబడతారు. వీళ్ళకి సంబంధం ఉంది.
లేదు, తగలబడడానికి సంబంధం లేదు. కానీ గుడిసెలు ఈ భూదాన్ భూములలో ఏర్పాటు చేసిన గుడిసెలు అన్నింటిలో వీళ్ళకు సంబంధించింది ఉంది.
అంటే వీళ్ళ మధ్య
వీళ్ళ పార్టీ వాళ్ళు చేసిన సందర్భంలో
ఆధిపత్యం కోసం తగలబెట్టించింది అనేది అనుమానాలు ఎక్కువ.
లేదండి, దానికి ఆ తగలబడిన దానికి ఈ మర్డర్ కి సంబంధం లేదు.
సార్, మన ఇది అర్జున ప్రకాష్ మీద మన దగ్గర కేసులు ఉన్నాయి సార్. ఇంతకుముందు ఏమన్నా హైదరాబాద్, ఆంధ్రలో ఉన్నాయంటున్నారు.
ఇది ఆంధ్రలో ఉన్నాయి, తెలంగాణలో కేసు.
అంటే ఇట్లా జైలు పరిచయమేనా సార్ వీళ్ళకి?
ఇది జైలు మధ్యవర్తులు, తర్వాత వీళ్ళు ములాఖత్కి వచ్చినప్పుడు లేదా మన ఈ కోర్టులో పేషీకి వచ్చినప్పుడు జరిగిన పరిచయాలు.
ఫైరింగ్ లో షార్ప్ షూటరా సార్ ఇతనేమో?
వీళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చారా? సుపారీ ఏమైనా ఇచ్చారా? సుపారీ ఏమైనా ఇచ్చారా?
రైట్, ఇది ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ అండి. ఇందులో ప్రస్తుతము సుపారీ ఇచ్చి చేసింది కాదు, కాకపోతే సబ్సిక్వెంట్లీ ఏదైనా ఇస్తాను, నాకు కొంత రియల్ ఎస్టేట్ లో ఉన్నాను, నాకు యాక్టివిటీ ఉంది, నేను మీకు ఎప్పటికైనా డబ్బు ముట్ట చెప్తాను అని చెప్పి ప్రామిస్ తోని చేసింది. ప్రస్తుతం ఇందులో ఇప్పటి వరకు ఎటువంటి డబ్బు లావాదేవీలు జరగలేదు. వీళ్ళు ముగ్గురు కలిసి ఒక బైక్ కాకినాడలో దొంగతనం చేసి తద్వారా అక్కడ నుంచి వాళ్ళు విశాఖపట్నం గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక షీలానగర్ అనే ప్రాంతం ఉంది, అక్కడ జరిపిన దొంగతనం. దాని తర్వాత ఇందులో ముగ్గురు దొంగతనంలో పార్టిసిపేట్ చేసి ఇద్దరు వీళ్ళు, మరొక వ్యక్తి అక్కడ పంచుకున్నారు ఈ బంగారం. దీనికి మర్డర్ కి సంబంధం లేదు, కానీ ఇది చేసిన వాళ్ళు మర్డర్ లో పార్టిసిపేట్ చేశారు.
అంటే సార్ వీళ్ళు భాను మర్డర్ కేసులో ఐదుగురు ఉన్నారని చెప్తున్నారు.
రాజేష్కి చంద్రుకి మధ్య గ్యాంగ్ తగాదా ఉంది.
వాళ్ళకి వీళ్ళని సంప్రదించినప్పుడు భాను కేసులో ఉన్న వాళ్ళు హెల్ప్ చేసింది సార్ వాళ్ళు?
లేదు, ఆ భాను మర్డర్ జరిపిన భాను మర్డర్ లో ఉన్న వాళ్ళ మధ్యలో ఇందులో మృతుడు కూడా ఒక అక్యూజ్డే.
మున్నా, భాష.
వాళ్ళ మధ్యలో జరిగిన డిస్కషన్ లో ఇది ఇట్లా మర్డర్ చేయబోతున్నారు లేదా గొడవ జరుగుతుంది, వీళ్ళిద్దరి మధ్యలో తీవ్ర స్థాయిలో వైషమ్యాలు ఉన్నాయనే విషయాన్ని ఆల్రెడీ వాళ్ళు పార్టీ పెద్దలకు చెప్పడం జరిగింది. కానీ అందులో కేసులో ఉన్న అక్యూజ్డ్ ఎవరికి కూడా దీంతో సంబంధం లేదు. కానీ వీటికి సంబంధించి ఇతరత్ర కేసులు కూడా ఉన్నాయి. భూములు ఆక్రమించుకోవడము, ఎస్సీ ఎస్టీ కేసులు, తర్వాత వీళ్ళు కొట్టుకున్నారు, కొంత ఒకలాంటి గొడవలు జరిగిన కేసులు కూడా కొన్ని కేసులు ఇవన్నీ కూడా ఎల్బీ నగర్, హైదరాబాద్ ప్రాంతాల్లో నమోదయ్యి ఉన్నాయి.
కాల్పుల ఘటనలో రవీంద్రాచార్య పాత్ర ఎంత?
ఈ రవీందర్ చారి అండ్ యాదిరెడ్డి అనే వాళ్ళు వీళ్ళిద్దరు లీడర్స్, ఈ సిపిఐ పార్టీకి సంబంధించిన లీడర్స్. ఇప్పటి వరకు దర్యాప్తులో వాళ్ళది ఎటువంటి రోల్ లేదు, బట్ ఫర్దర్ దర్యాప్తు మేము చేస్తాం. దీనికి సంబంధించి మా కమిషనర్ సార్ సిపి ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ మొత్తం పర్యవేక్షణ జరిగింది.
ఇంకా సార్ గుంటూరులో
వాళ్ళు మొత్తం ఈ మర్డర్ జరిగిన క్షణం నుంచి ఇది పొలిటికల్ లీడర్ కాబట్టి కొంచెం సెన్సేషనల్, ఇందులో వెపన్స్, ఫైర్ ఆర్మ్స్ ఉపయోగించారు కాబట్టి ఒక 10 బృందాలు డైరెక్ట్ గా both task force and law and order teams, దాంతోపాటు టెక్నికల్ టీమ్స్ కూడా ఒక దాదాపు 5 టీమ్స్ ఇందులో రంగంలో తెచ్చారు. వీటిని కొంచెం స్వయంగా పర్యవేక్షించారు మా sir. And time to time updates తెలుసుకుంటూ దీనికి కావాల్సిన ఇతర సపోర్ట్ అంతా కూడా సమకూర్చారు. అండ్ ఈ కేసు డిటెక్ట్ చేసిన టాస్క్ ఫోర్స్ టీమ్ ని స్పెషల్లీ అభినందించారు సిపి గారు. వారికి మరియు లా అండ్ ఆర్డర్ టీం వాళ్ళకి 2 లక్షల రూపాయలు రివార్డ్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
సార్, ఈ రవీంద్రచారి హత్య కేసులో
రవీంద్రచారికి ప్రస్తుతానికి ఇందులో లేదు. ఇంకోటి మేము వెరిఫికేషన్ అనేది చేస్తాం. మీకు ఎవరైనా ప్రమేయం ఉందా అని చెప్పి కూడా వెరిఫై చేస్తాం.
సార్, ఇంకా గుంటూరులో ఈ ఆధిపత్య పోరు నడుస్తుందంటారు కదా, ఒక లీడర్ ఎదిగితే ఇంకో లీడర్ అని చెప్పి 10-20 మంది లీడర్లు ఉన్నారు అంటున్నారు.
ఆమె తీసుకొచ్చింది కదా.
ఇట్లనే డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు, ఆ డబ్బులు పంచడంలో గొడవలు జరుగుతున్నాయని చెప్తారు. ఇంకా అట్లా ఐడెంటిఫై ఏమైనా చేసారా సార్ ఇంకెవరైనా?
ఈ విషయం అంతా కూడా ఈ కేసులో ఒక యూనిక్ థింగ్ ఏంటంటే మృతుడు యొక్క రెసిడెన్స్, అక్యూజ్ యొక్క రెసిడెన్స్, ఈ సంఘటన జరిగిన ఇల్లు, ఆ గతంలో జరిగిన వాళ్ళ మధ్యలో డెవలప్ కావడానికి ఇష్యూస్ అన్ని ప్లేసెస్ అంతా కూడా రాచకొండ పరిధిలో ఉంది. కేవలం మర్డర్ మాత్రమే హైదరాబాద్ సిటీ లిమిట్స్ లో జరిగింది. అయితే అక్కడ ఉన్న దానికి సంబంధించి కొన్ని కేసెస్ నమోదయ్యాయి. ఇది పార్టీని వాళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ని అంతర్గత వ్యవహారంగా చూస్తున్నారు. అయితే ఈ వసూళ్లకు సంబంధించి కూడా ఏదో ఒకటి మేము చెక్ చేస్తాం, దర్యాప్తులో అవన్నీ ఇన్వెస్టిగేషన్ లో తీసుకొస్తాం.
ఓవరాల్ మొత్తం ఎంత వస్తుంది? బిల్డర్ దగ్గర ఇటు గుంటూరు మొత్తం ఓవరాల్.
ఈ బిల్డర్ దగ్గర అది మృతుడి యొక్క బామర్దికి బిల్డర్ కి సంబంధించిన దాంట్లో 12 లక్షలు వసూలు చేశాడు. ఇందులో ఈ గుడిసెలు వేసే క్రమంలో 1300 మంది దగ్గర 1000 రూపాయల చొప్పున 13 లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది.
हिंदी में बोल रहा हूँ।
Right, once again I మా teams, both law and order teams and especially task force teams, South Inspector Raghavender and South East Inspector Saidababu, వారి అధికారి శ్రీ అంద శ్రీనివాసరావు గారు, అడిషనల్ DCP టాస్క్ ఫోర్స్, వీళ్ళ ఆధ్వర్యంలో చాలా కష్టపడ్డారు.
నా సైడ్ ఉందన్నా
ఇది నేరస్తులు చాలా ప్రికాషన్ తీసుకున్నారు.
సార్.
అందరికీ చాలా ఫెమిలియారిటీ అయిపోయింది, ఎట్లా నేరం చేయాలి, ఎట్లా మర్డర్ జరిగిన నాటి నుంచి వీళ్ళు అప్రిహెన్షన్ వరకు వీళ్ళ యొక్క రోల్ అనేది కంటిన్యూస్ గా ఉంది టాస్క్ ఫోర్స్. సో దీన్ని వీళ్ళని స్పెషల్లీ అభినందిస్తున్నాను. దీంతో పాటు సపోర్ట్ గా కేసు బిల్డప్ చేయడంలో కీలక పాత్ర పోషించి, ఒక సంఘటన జరిగినప్పుడు, అది కూడా ఒక రాజకీయ నాయకుడి పైన హత్య జరిగినప్పుడు దానికి సంబంధించిన కొన్ని అనుమానాలు అనేవి చాలా వస్తుంటాయి. వాటిని నివృత్తి చేయాలి, కేసు ప్రాపర్ గా బిల్డప్ చేయాలి. వాళ్ళకు కొంతమందికి వచ్చిన మిడిమిడి ఇన్ఫర్మేషన్ తో, మిడిమిడి జ్ఞానంతో చాలా మంది పైన అలిగేషన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. కానీ ఎటువంటి తప్పులకు తావివ్వకుండా అల్టిమేట్లీ ఈ కేసులో కన్విక్షన్ సెక్యూర్ చేయాలనే ఉద్దేశంతో ఈ కేసుని ప్రాపర్ గా బిల్డప్ చేశారు. పూర్తిగా K Srikanth, additional DCP South East Zone ఆధ్వర్యంలో, సూపర్విజన్ లో ACP Malakpet Subbarami Reddy, inspector Malakpet Naresh, వాళ్ళ డిఐ అండ్ వాళ్ళ టీం అందరు కలిసి ఈ కేసు ప్రాపర్ గా బిల్డప్ చేసి వీళ్ళ నిందితుల అరెస్ట్ వరకు ప్రస్తుతం తీసుకొచ్చాము. ఇంకా further investigation and forensic evidence అది తీసుకొని దీని ఈ శాంపిల్స్ అన్ని కూడా అక్కడికి ఈ యొక్క సీజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా ఫోరెన్సిక్ పంపించి వాటిని విశ్లేషించి కోర్టులో ఛార్జ్ షీట్ వేయడం జరుగుతుంది. And inspector Udayalakshmi finger print team, వాళ్ళ టీం కూడా ఇందులో ఎంతో కష్టపడ్డారు. ఒక ప్లేస్ లో ఫింగర్ ప్రింట్ చేయడం అనేది కొద్దిగా కష్టము. ఇవన్నీ కూడా ప్రాపర్ గా solid scientific evidence for proving this case in the court of law. So I appreciate the finger print team of Hyderabad City Police officer. మరొకసారి మా టీం అందరినీ అభినందిస్తూ ముగిస్తున్నాను.
ले लो भाई, फोन फोन कितना नीचे करो भाई, फोन नीचे करो
भैया, थोड़ा नीचे ले लो ना सेल फोन।
भाई, फोन नीचे ले लो।
అన్న, ఫోన్ కొంచెం డౌన్ చేయ.
ना ना।
మొబైల్ డౌన్ చేయాలన్న.
हेलो हेलो हेलो।
ఏ, అన్న, మొబైల్ దించండి.
भाई, एक मिनट भाई, मोबाइल डाउन करो भैया। मोबाइल मोबाइल दी भैया, भैया मोबाइल डाउन करो भाई, मोबाइल डाउन करो भैया, मोबाइल डाउन करो। अरे लाइव जा रहा है।
ఏ, చేస్తారు అదిగో.
మీరే పెడతాం, ఆగండి.
రాజేష్ సెంటర్.
ఎందుకు అంత చేస్తున్నారు?
రాజేష్ కనపడుతున్నాడు.
ఎందుకంటే కొన్ని అనుమానాలు వస్తాయి, కొంతమందిని పిలిపిస్తుంటాము, వాళ్ళని అక్యూజ్ గా భావించి అక్యూజ్ దొరికారని చెప్పి, లేకపోతే ఇంకా ఇంకా కొన్ని కథనాలు వచ్చాయి. బట్ స్టిల్ మేము మమ్మల్ని కాకపోతే గుడ్ విషయం ఏంటంటే మమ్మల్ని అడిగి మీరు నివృత్తి చేసుకున్నారు. ఫస్ట్ రాగానే మర్డర్ చేసి సరెండర్ అయ్యారని కూడా ఒక రూమర్ వచ్చింది. అలా జరగలేదు. రాగానే మేము ఇన్ టైం మేము ఈ ప్రెస్ మీట్ పెట్టాము.
Okay sir, thank you.
అందువల్లనే వాళ్ళని ఇక ఫర్దర్ డిస్కషన్ లేకుండా పంపించాము. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో విషయాలన్నీ తెలుస్తాయి. రైట్. మరి ఇందులో కష్టపడ్డ వాళ్ళందరికీ మా సిపి గారు ప్రత్యేకంగా అభినందించి వాళ్ళందరికీ రివార్డ్ శాంక్షన్ చేయడం జరిగింది. మీ సమక్షంలోనే మీతో కూడా వాళ్ళకు రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది.
ఏమన్నారు?
हम लोग रहेंगे फिर आराम से।
రివార్డ్ ఇచ్చేసి.
హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ గారు సివి ఆనంద్ గారు ఈ కేసులో దర్యాప్తులో పనిచేసినటువంటి సిబ్బందిని అభినందిస్తూ మీ అందరి సమక్షంలో వారందరినీ కూడా రివార్డ్స్ సార్ పంపించిన రివార్డ్స్ని మన DCP South East Chaitanya sir చేతుల మీదుగా మేము వాళ్ళందరికీ ప్రజెంటేషన్ చేస్తున్నాం.
First and foremost Mister Saidababu, Inspector, South East Task Force team. He is the leader of this investigation team and rigorously, very seriously, rigorously, continuously పనిచేశారు. వాళ్ళ టీము వాళ్ళ అందరూ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ సార్ ద్వారా వారికి రివార్డు ఇవ్వడం జరుగుతుంది.
వీళ్ళందరూ అక్రమంగా దోచుకోవచ్చు అని చెప్పి ఇంతవరకు తీసుకుని వచ్చారు. ప్రతి ఒక్కరిని శిక్షించాలి. మా అన్నయ్యని.
నాను మా అమ్మని ఏం చేస్తారు, మమ్మల్ని ఆదుకోవాలి. ఇప్పుడు ఎంత ఆదుకున్నా కానీ కూడా మా నాన్నని తీసుకుని వస్తారా? తీసుకురాలేరు మా నాన్నని. కానీ కూడా కఠినంగా శిక్షించాలి.
మర్డర్ కి ముందు గొడవలు జరుగుతున్నాయని మీకు తెలిసిందా? ఫ్యామిలీలో మర్డర్ కి ముందు గొడవలు ఉన్నాయని మీకు తెలిసిందా?
తెలుసు, ఆ ల్యాండ్ విషయమే, ఆ కుంట్లూరు ల్యాండ్ దాంట్లో దానికి ఆ విషయం కోసమే ఇవన్నీ అవుతున్నాయి.
మా నాయన అడ్డుకున్నాడు,
మా నాన్న అడ్డుకున్నాడు ఇందులో.
పేదలకు పంచాలని చెప్పి మా నాయన
డబ్బులు తీసుకోవడానికి చాలా మంది ఇంట్లో
బీదోళ్ళకు మనం మంచి చేస్తున్నాం, వాళ్ళ దగ్గర మనం తీసుకొని పెడితే మనం ఏం న్యాయం చేసినట్టు ఉంటుందని మా ఆయన కొట్లాడిండు.
పేదవాళ్ళకి ఇవ్వాలని అన్నాడు. చెప్పు అది.
కొట్లాడేందుకు మాకు అడ్డొస్తుంది. ఈయన తప్పిస్తే మనకి అన్ని అవకాశాలు ఉంటాయి, ఏమైనా దోచుకోవచ్చు, ఎట్లైనా బతకొచ్చు, ఇంకా నాలుగు ఇల్లు కొనుక్కోవచ్చు అని చెప్పేసి
ఆ కుంట్లూరు ల్యాండ్ కూడా, ఆ కుంట్లూరు ల్యాండ్ కూడా పేద ప్రజలకు ఇవ్వాలని, ఆ పేద ప్రజలకు ఇవ్వాలని మా నాన్న చేస్తున్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే పేద ప్రజలకు కాదు, మేము అక్రమంగా అవన్నీ తీసుకోవాలని చెప్పేసి వీళ్ళు చేస్తున్నారు. చాలా లక్షల కోట్లు ఇప్పటికీ వసూలు చేశారు. గవర్నమెంట్ ఏం చేస్తుంది? 100 ఎకరాల ల్యాండ్ అంటే చిన్నదా? కాదు కదా. ఇందులో పార్టీలో కూడా చాలా మంది కీలకంగా ఉన్నారు.
అమ్మ అటు వండి, అక్కడ వండి అమ్మ. మొత్తం అందరితో పాటు మీడియా ఆడొక్క మాట్లాడతాను, ఒక్క బయట ఆడిస్తాను.
వాళ్ళందరినీ శిక్షించాలి, అదే కోరుకుంటున్నాను నేను. వాళ్ళు కూడా అంతే చంపాలి. ఇంకా ప్రజల కోసం ఆయన ప్రజల కోసం ఇంతవరకు వచ్చాడు, ప్రజల కోసం ఇవన్నీ చేశాడు, ప్రజల కోసమే తన జీవితాన్ని అంకితం ఇచ్చారు. ఇప్పుడు ఆ పార్టీ పార్టీ అనుకుంటున్నాడు. పార్టీ మమ్మల్ని ఆదుకోవాలి. పార్టీ ఆదుకుంటాం ఆదుకుంటాం అని కాదు, ఏం చేస్తారు? మా అన్నకి ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం లేదు, ఏదైనా ఇవ్వండి, మాకేమైనా చెయ్యండి. ప్లస్ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళకి అందరికి సస్పెండ్ చేయాలి. ప్లస్ మేము ఇంకా మా డాడీ ముందు కూడా చాలా మంది
మాకేం వద్దు, మాకు అసలు మాకేం వద్దు, మాకేం వద్దు.
ఏదన్నా కూడా ఇప్పుడు నేను రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి, మీకు అందరికి వినిపించమంటే నేను ఇప్పటికిప్పుడు వినిపించగలుగుతా రికార్డింగ్స్. ఆ రికార్డింగ్స్ నా ఫోన్ ఏది? ఆ రికార్డింగ్స్ అన్ని ప్రూఫ్స్ తోటి ఉన్నాయి. ప్రూఫ్స్ తోటి ఉన్నా కూడా వీళ్ళు ఏం చేస్తలేరు. అది దానికి నాకు ఏం లేదు. ఆ రవీంద్రాచార్యని కూడా తీసుకొచ్చి పెడితే నాకు చాలు.
రవీంద్రాచారి మొదటి ముద్దాయి, అతన్ని A1 గా FIR లో నమోదు చేసి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అరెస్ట్ చేయాలి, వెంటనే గురి కూడా తీయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మా గిరిజన నాయకులను మాకు అండ లేకుండా ఈరోజు అందరికీ కూడా సూసైడ్ చేసుకుంటా పోతారంటే ఎంతమందికి సూసైడ్ చేస్తారు, ఎంతమందికి చంపుతారో చంపమని చెప్పండి. ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం ఏం పని చేస్తుంది? ప్రభుత్వ యంత్రాంగం కూడా దీనికి పట్టించుకొని ప్రజలకు న్యాయం చేయాలి. ఆ మృతి చెందిన కుటుంబాలకు కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
చందు నాయక్ అనే వ్యక్తి ప్రజల మనిషి, ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి. అతని కోసం ప్రాణాలు కూడా అర్పించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. రవీంద్రాచారిని అరెస్ట్ చేయకపోతే భౌతిక దాడులకు కూడా తెగబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
తీసేస్తే.
పార్టీ నుంచి వాళ్ళను స్థానంలో లేకుండా సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చందు నాయక్ను హత్య చేసి 6 రోజులైనా ఇప్పటి వరకు అసలైన ఇంకా దోషులను పోలీసులు అరెస్టు చేయలేదు.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు నాటు తుపాకులు హైదరాబాద్ నడిబొడ్డులోనే ఈరోజు హత్య గావించబడతా ఉన్నాయంటే తెలంగాణ అంతా కూడా ఒకటే రోజు రెండు సంఘటనలు జరగడం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉలిక్కి పడేటటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది.
రవీంద్రచారిని, యాదిరెడ్డిని కూడా అరెస్టు చేయాలనేటువంటిది చందు కుటుంబం తరఫున మా డిమాండు. ఇప్పుడు ఏదైతే దోషులు ఉన్నారో అలాంటి వాళ్ళను పోలీసులు కఠినంగా శిక్షించడమే కాకుండా వాళ్ళను ఉరి తీయాలి.
అందుకనే వాటిని నివారించే దాంట్లో పోలీస్ యంత్రాంగం కూడా ప్రత్యేక చర్యలు చేపట్టాలి, అరెస్టు చేయాలి, ఆ కుటుంబాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అట్లా చేస్తేనే ఇంకో దగ్గర ఇటువంటి సంఘటనలు జరగకుండా సమాజానికి కనువిప్పు అవుతుందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రవీంద్రచారి పేరు, రవీంద్రచారి సిపిఐ పార్టీకి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. మేము ఇచ్చిన పిటిషన్లో హంతకుడు రవీంద్రచారి అని చెప్పి చందు భార్య ఇచ్చిన పిటిషన్లో ఆ పేరు ఉంది, ఎఫ్ఐఆర్లో కూడా పేరు వచ్చింది, అరెస్టులో రాలేదు కాబట్టి తక్షణమే ఆయనను అరెస్ట్ చేయాలని డిమాండ్. రవీంద్రచారి దగ్గర ఈరోజు డబ్బులు ఉన్నాయి, ఈరోజు రాజకీయ పలుకుబడి ఉంది, ఈరోజు ఈ యంత్రాంగాన్ని మొత్తం మెయింటైన్ చేయగలటువంటి శక్తి ఉంది. ఆ కారణంతో ఆయన బయటికి రాకుండా ఈరోజు దాన్ని మొత్తం మూసేసుకుంటున్నాడు. అది సరైనది కాదు. నిష్పక్షపాతంగా పోలీసులు విచారణ జరిపి రవీంద్రచారిని అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి రవీంద్రచారిని, యాదిరెడ్డిలను వెంటనే అరెస్ట్ చేయాలి. యాదిరెడ్డిలను, రవీంద్రచారిలను వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రధాన సూత్రధారులైన రవీంద్రచారి, యాదిరెడ్డిలను వెంటనే పోరాడతాం. చందు కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతాం. చందు నాయక్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు.
We want justice. We want justice. We want justice.